వినాయక చవితి పండుగ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి ప్రధాన పాత్రలో నటిస్తున్న మన Shankara Varaprasad గారు సినిమాకు సంబంధించిన స్పెషల్ పోస్టర్ ను చిత్ర బృందం విడుదల చేసింది. ఈ పోస్ట్ లో చిరంజీవి నదిలో పడవపై పట్టు పంచె కట్టుకొని స్టైల్ గా దర్శనమిచ్చారు. ఈ లుక్ అభిమానులను ఆకట్టుకుంటోంది. పోస్టర్ కేరళలో చిత్రీకరించినట్లు సమాచారం. ఎందుకంటే ఇటీవలే సినిమా షెడ్యూల్ అక్కడే ముగిసింది. కేరళ బ్యాక్ వాటర్స్ లో కొన్ని ముఖ్యమైన సన్నివేశాలు చిత్రీకరించినట్లు తెలిసింది. డైరెక్టర్ అనిల్ రావిపూడి చిరంజీవి కాంబోలో వస్తున్న ఈ సినిమా సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుంది. Working title mega one fifty seven గా రూపొందిన ఈ చిత్రానికి ఇటీవలే మన Shankara Varaprasad గారు అనే ఒరిజినల్ టైటిల్ ను చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా విడుదల చేశారు. ఈ టైటిల్ టీజర్ ప్రేక్షకుల అంచనాలను పెంచేసింది. అనిల్ రావిపూడికి వినోదాత్మక కథలు చెప్పడంలో ప్రత్యేకత ఉంది. అయినా తెరకెక్కించిన భగవంత్ కేసరి, సంక్రాంతికి వస్తున్నాం సినిమాలు విజయవంతం అవడంతో ఇప్పుడు చిరంజీవితో తీస్తున్న ఈ సినిమా మీద భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమాలో lady super star Nayanthara heroine గా నటిస్తున్నారు. గాడ్ ఫాదర్, సైరా నరసింహారెడ్డి తర్వాత చిరంజీవి నయనతార కలిసి నటిస్తున్న మూడో సినిమా ఇదే కావడం విశేషం. సినిమా నిర్మాత బాధ్యతలను సాహు గారపాటి మరియు చిరంజీవి కుమార్తె సుస్మిత కొనిదెల సంయుక్తంగా నిర్వహిస్తున్నారు. ఇప్పటికే సగం షూటింగ్ పూర్తయిన ఈ సినిమా శరవేగంగా మిగతా భాగాన్ని పూర్తి చేసుకుంటోంది. చిరంజీవి పాత్రకు సంబంధించి ఇంకా స్పష్టత ఇవ్వనప్పటికీ ఆయన లుక్ చూస్తే అభిమానులందరికీ ఆసక్తి పెరిగినట్టే. Chiranjeevi style, Anil Ravipudi mark mass elements తో ఈ సినిమా పండుగలా ఉండనుంది.